Nandamuri Balakrishna ఈ పేరు వింటే చాలు ఇప్పుడు అభిమానుల్లోనే కాదు యువతలో కూడా ఎక్కడ లేని ఎనర్జీ వచ్చేస్తుంది. ఎనర్జీకి జోష్కి ఇప్పుడు కేర్ ఆఫ్ అడ్రస్ బాలకృష్ణ అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. అన్స్టాపబుల్తో బాలయ్య క్రేజ్ పూర్తిగా మారిపోయింది. అన్స్టాపబుల్ ముందు ఆ తర్వాత అన్న చందంగా తయారైంది బాలకృష్ణ. ఒక్క షోతో బాలయ్య మీద ఉన్న నెగిటివ్ టాక్ మొత్తం పూర్తిగా మారిపోయింది తెలుగు ప్రజల్లో. దీనంతటికీ కారణం తేజస్వినే. బాలకృష్ణ బిడ్డంటే ఎలా ఉంటుంది, తేజస్వినిలా ఉంటుంది అంటున్నారు చాలామంది. బాలకృష్ణ వసుంధరాదేవి దంపతులకు 1992లో జన్మించిన tejaswini బాలకృష్ణ పెంపకంలో అనేక విలువైన విషయాలు తెలుసుకుంది. వసుంధరాదేవి క్రమశిక్షణతో పెంచితే బాలకృష్ణ మన సాంప్రదాయాలు సంస్కృతి గురించి నేర్పించేవారు. 1988లో అక్క బ్రాహ్మణి గారు జన్మిస్తే 1994లో తమ్ముడు తారకరామ మోక్షజ్ఞ జన్మించాడు. ఒక పక్క తాత తెలుగు సినిమా పరిశ్రమలో తిరుగులేని కథానాయకుడు, రాజకీయాలలో ట్రెండ్ సెట్ చేసిన ఘనుడు, ఆయన్ని తెలుగు ప్రజలు యుగపురుషుడిగా కొలుస్తారు. మరోపక్క బాలకృష్ణ అగ్ర కథానాయకుల్లో ఒకడగా తారాజువ్వగా దూసుకుపోతున్నాడు. మరోపక్క tejaswini అమ్మమ్మ గారి కుటుంబము తక్కువేమీ కాదు. ఎస్ఆర్ఎంటి ట్రాన్స్పోర్ట్ అధినేత దేవరపల్లి సూర్యనారాయణరావు గారి ఏకైక కుమార్తె వసుంధరాదేవి గారు. సూర్యనారాయణరావు గారికి ఇంకా మరికొన్ని వ్యాపారాలు కూడా ఉన్నాయి. ఆయనకి మనవడు మనవరాళ్ళు అంటే చాలా ఇష్టం. అలాంటి బాలకృష్ణ కూతురే tejaswini. తెలుగు రాష్ట్రాల్లోనే పెద్ద కుటుంబంలో జన్మించిన ఆమె సాధారణ మధ్యతరగతి అమ్మాయిలాగానే పెరిగిందంట. బాలకృష్ణ ఇద్దరు ఆడపిల్లలకి గాయత్రి మంత్రంతో పాటు అనేక దేవీ దేవతల యొక్క మంత్రాలు నేర్పించారు. వారిద్దరూ ప్రతిరోజు ఉదయం పూజా మందిరంలో గాయత్రి మంత్రం పఠించాల్సిందే. గాయత్రి మంత్రం ఆ విధంగా నేర్పించారు. ఏ సమయంలో అడిగినా చెప్పాలి. ఒకసారి tejaswini టెన్షన్తో చెప్పలేకపోయినప్పుడు బాలకృష్ణ ఆమె నెత్తిపై ఒక్కటిచ్చారట. ఆ తర్వాత నుండి tejaswini మరెప్పుడు గాయత్రి మంత్రాన్ని మర్చిపోలేదు. ఒక గాయత్రి మంత్రమే కాదు, ఎన్నో శ్లోకాలు, భగవద్గీత శ్లోకాలు, శతకాలు, అలాగే ఆహారము, వ్యాయామం అన్నింటి గురించి ప్రతిదీ క్రమశిక్షణతో చెప్పేవారు బాలకృష్ణ వసుంధరాదేవి గారు. ఎవరైనా సరే ఈ విషయాలు క్రమం తప్పకుండా పాటించాలి. అలాగే ఇంటి ముందు ముగ్గులు వేయడం, వారానికి ఒక్కసారైనా పొలానికి వెళ్ళి రైతులతో కష్టపడడం కూడా నేర్పించారట. tejaswini హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో కొన్నాళ్ళు, జూబ్లీ హై స్కూల్లో కొన్నాళ్ళు చదువుకొని స్కూలింగ్ పూర్తి చేసింది. హైదరాబాద్లోనే ప్రముఖ కాలేజీలో డిగ్రీ పూర్తి చేశాక అమెరికా వెళ్ళి శాంతాకార యూనివర్సిటీలో ఎంఎస్ చేసింది. బ్రాహ్మణి tejaswini అమెరికాలో చదివిన ఇంట్లో మాత్రం తెలుగులోనే మాట్లాడాలి. ఆ తెలుగులో కూడా ఇంగ్లీష్ వర్డ్స్ రాకుండా జాగ్రత్త పడాలి. ఈ విషయంలో ఎక్కువగా బ్రాహ్మణి బాలయ్యతో చేవట్లు తినేదట. tejaswini మాత్రం అక్కలా కాకుండా అక్క కంటే తెలుగు బాగా మాట్లాడేదట. ఈ విషయంలో బాలకృష్ణ ప్రశంసలు పొందుతుంది tejaswini. అయితే బాలకృష్ణ ఎంతో క్రమశిక్షణతో ఉంటారో అంతే జోవియల్గా కూడా ఉంటారు. బాలకృష్ణకి షూటింగ్ లేకపోయినా తొందరగా ఇంటికి వచ్చేసిన బాలకృష్ణ తన ఇంటి గార్డెన్లో పిల్లలతో సరదాగా క్రికెట్, కబడ్డీ ఆడుతుంటారు. ఇప్పటికీ ఆడుతారు బాలకృష్ణ. అలాగే అందరూ ఉంటే సరదాగా ఒకరికొకరు అందరి ముందు నటన ప్రాక్టీస్ చేసుకొని కూడా నటిస్తారట. కొంతమందిని ఇమిటేట్ కూడా చేస్తారంట. బాలకృష్ణ ఏదైనా దబిడిదిబిడే. tejaswini చదువుతున్నప్పుడే వైవిఎస్ చౌదరి గారు తన సినిమాలో బాలనటిగా నటించమని అడిగాడు. కానీ బాలకృష్ణ తన కూతుర్లు కెమెరా ముందుకు వచ్చే ప్రసక్తి లేదని ఖరాఖండిగా చెప్పేశాడట. అలాగే వీరభద్ర మూవీలో బాలకృష్ణకి చెల్లెల పాత్ర కోసం డైరెక్టర్ రవికుమార్ చౌదరి tejaswiniతో చేయిద్దామా అని సరదాగా అడిగారు. ఒకవేళ బాలకృష్ణ సరదాగా ఉంటే సక్సెస్ అవుతుంది, ఒకవేళ సీరియస్ అయితే సరదాగా అడిగానని చెప్పడానికి ముందే ప్లాన్ చేసుకున్నాడు. అయితే బాలకృష్ణతో ఆ విషయం ఎప్పుడూ బయట పెట్టలేదు. ఆ పాత్ర కోసం వేరే అమ్మాయిని ఎంపిక చేశారు. అయితే tejaswiniని చూసినటువంటి చాలామంది దర్శకులు ఆమెను సినిమాల్లో ఒక్క సీన్లో అయినా పెట్టాలనుకునేవారట. ఎందుకంటే ఆమె అంత యాక్టివ్గా ఉంటుంది. ముఖ్యంగా బాలకృష్ణకి సన్నిహితంగా ఉన్న దర్శకులు కృష్ణవంశీ గారు అయితే బాలకృష్ణ ఒప్పుకుంటే tejaswiniతో లేడీ ఓరియంట్ సినిమా చేస్తానని చెప్పాడు. ఒక కథ కూడా రాసుకున్నాడు. tejaswini కోసమైతే కాదు కానీ ఒకవేళ బాలకృష్ణ సరే అంటే ఆ కథ ఆమెకు కూడా సరిగ్గా సూట్ అవుతుంది అనుకున్నాడు. బాలకృష్ణ ఒప్పుకోకపోవడంతో ఆ కథని పక్కన పెట్టేసి ఆ తర్వాత చందమామ సినిమా తీశాడు కృష్ణవంశీ. tejaswini, బ్రాహ్మణి ఇద్దరూ కూడా కలిసి తమ్ముడిని ఆడించేవారట. వేసవి సెలవుల్లో వసుంధరాదేవి గారు పిల్లల బాధ్యతలు పూర్తిగా తీసుకునేవారు. పిల్లల ముగ్గురికి ప్రత్యేకంగా చదువులు చెప్పించేవారు. ప్రత్యేకంగా చెప్పించడం అంటే ప్రత్యేకంగా టీచర్ని పెట్టేవారు. కానీ ఆ టీచర్ ఎంతటి ఘనాపాటో టెస్ట్ చేసాకనే ఓకే చేసేవారట. వసుంధరాదేవి గారు పిల్లల ముగ్గురితో కూడా చదువుని శ్రద్ధగా చదివించేవారు. అంతే శ్రద్ధగా ఆడించేవారు. బయటికి కూడా తిప్పేవారు. అయితే విదేశాలు కాదు, వాళ్ళ సొంతూరు నిమ్మకూరు, అలాగే కాకినాడ, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరిలో ఉన్న పల్లె ప్రాంతాలు, పొలాలు, రైతులు పడే కష్టాలు చూపించేవారట. రైతు ఎంతో కష్టపడితే కానీ పంట చేతికి రాదు. అలాంటి రైతులు పండించే అన్నాన్ని మనం వృధా చేస్తున్నాం అని ప్రాక్టికల్గా చూపించేవారు. అందుకే బాలకృష్ణ పిల్లలకి అంతటి క్రమశిక్షణ, నడవడిక, మాట తీరు వచ్చాయంటారు సినిమా పరిశ్రమలో ఉన్నటువంటి చాలామంది సన్నిహితులు. బ్రాహ్మణి, tejaswini ఇద్దరూ విదేశాల్లో చదివిన వారిద్దరూ అక్కడ కూడా అచ్చమైన తెలుగు అమ్మాయిల్లాగే ఉండేవారంట. tejaswini వివాహం గీతం సంస్థల అధినేత డాక్టర్ ఎంవివిఎస్ మూర్తి గారి మనవడు భరతతో 2013లో అంగరంగ వైభవంగా జరిగింది. ఎంవివిఎస్ మూర్తి గారికి ఎన్టీఆర్ గారికి రాజకీయాల కంటే ముందే పరిచయం ఉండేది. 2007లో జరిగిన బ్రాహ్మణి లోకేష్ వివాహానికి హాజరైన మూర్తి గారు tejaswiniని చూసి తన మనవడికి ఈ పిల్లనిచ్చి పెళ్లి చేస్తే బాగుంటుందేమో అని భావించి కావూరి సాంబశివరావు గారితో చెప్పారు. కావూరి సాంబశివరావు గారు కొన్ని సంవత్సరాల తర్వాత కొంచెం భయంగానే ఆ ప్రస్తావన బాలకృష్ణ గారి దగ్గర తెచ్చారట. అయితే అప్పటికే బాలకృష్ణ కూడా భరత్ గురించి తెలుసుకొని చిన్న కూతురు తేజస్వినికి ఇచ్చి పెళ్లి చేస్తే బాగుంటుందని భావించడంతో tejaswini భరత్ యొక్క పెళ్లి చకచక జరిగిపోయింది. భరత్ కూడా అమెరికాలో ఇండస్ట్రియల్ ఇంజనీరింగ్ చేశాడు. ప్రస్తుతం భరత్ గీతం కాలేజీ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీకి పాలక మండలి సభ్యుడిగా కూడా పనిచేస్తున్నాడు. ప్రస్తుతానికైతే వీరికి ఒక బాబు మాత్రమే పుట్టాడు. భరత్ తెలుగుదేశం పార్టీ తరపున ఎంపీకి పోటీ చేసినప్పుడు tejaswini భర్తకి సపోర్టుగా ప్రచారం కూడా చేసింది. ఆ ప్రచారంలో tejaswini ప్రతిభ అందరికీ నచ్చింది. ప్రస్తుతం tejaswini సినిమాల నిర్మాణంపై దృష్టి పెట్టింది. అంతేకాదు, ఈ అన్స్టాపబుల్తో పాటు ఇప్పుడు బాలకృష్ణ చేసినటువంటి 4 సినిమాల వెనక ఆమె కథా చర్చల్లో పాల్గొని అలాగే కాస్ట్యూమ్ విషయంలోనూ విగ్గు విషయంలోనూ జాగ్రత్తలు తీసుకుంటూ తండ్రికి తగ్గ సినిమాల్ని కథల్ని ఎంచుకుంటూ ఇప్పుడు బాలకృష్ణ సెకండ్ హ్యాట్రిక్లోకి అడుగు పెట్టడానికి ప్రధాన కారణం తేజస్వినే అనేది చాలామంది దర్శకులు చెబుతున్నటువంటి మాట. మొన్న డాకు మహారాజు సినిమా సందర్భంగాను అలాగే అంతకుముందు అనిల్ రావిపూడి దర్శకత్వంలో వచ్చినటువంటి భగవంత్ కేసరి సినిమా ఆ ఫంక్షన్లో కూడా ఇద్దరు డైరెక్టర్లు కూడా tejaswini గురించి చెప్పడం జరిగింది. అంతేకాదు, కొంతమంది మేనేజర్లు కూడా ఈ విషయం గురించి అయితే చెప్పడం జరిగింది. ప్రస్తుతానికైతే అఖండ సినిమా నుంచి tejaswini వాళ్ళ నాన్నగారి కథల్ని చూస్తుంది. అప్పటి నుంచి కాస్ట్యూమ్తో పాటు విగ్ విషయంలో కూడా జాగ్రత్త తీసుకుంటుంది. తన తండ్రికి ఎలాంటి కథలు కావాలి, అలాగే అన్స్టాపబుల్ విషయంలో కూడా ఎలాంటి ప్రశ్నలు అడిగించాలి, ఎలాంటి ప్రశ్నలు అడగాలి అనే విషయంలో కూడా ఆ tejaswini పాత్ర ఉందంటూ చాలామంది సినిమా వాళ్ళైతే చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా తేజస్వినికి సినిమాలంటే చిన్నప్పటి నుంచి ఇష్టమే. ఇప్పుడు భర్త భరత్ సహాయంతో ఒక ప్రొడక్షన్ సంస్థను కూడా స్థాపించింది. త్వరలో tejaswini నిర్మాతగా కొత్త సినిమా అవతారం ఎత్తుతారు. ఆ నిర్మాణ సంస్థలో సినిమా కూడా మొదలైపోయింది. కాబట్టి tejaswini ఇంకా ఎన్నో విజయాలు అందుకొని ఎంతోమందికి ఉపాధి అవకాశాలు కల్పించాలని మనము మన Filmnagar Bhogatta ఛానల్ ద్వారా కోరుకుందాం.